ఈ ఒక్క విషయంతోనే ఒక విషయం అయితే తేటతెల్లమే. ఏంటి, ముఖ్యమంత్రి గారు ఎప్పుడు వెళ్ళినా కూడా సాధారణ ప్రయాణికులతో పాటు వెళ్తున్నారు కానీ స్పెషల్ ఫ్లైట్లు వెళ్ళట్లేదని నేను చెప్పిన మాటని అప్పుడు అబద్ధం అన్నారు, ఇప్పుడు వాళ్ళే నిజం అని చెప్తున్నారు. ఓకే, అయిపోయింది. అయితే ఈరోజు ఒక విషయం వారి పాయింట్లు ఏమన్నారంటే, దుబ్బాకలో ఓడిపోవడానికి హరీష్ రావే కారణము అని కవితక్క అన్నారు. అట్లాగే ఇంకొక ఎమ్మెల్సీని పెట్టమని చెప్పి నాకు బీజేపీ వాళ్ళే ఫోన్ చేసి చెప్పినారని కూడా తనే అనింది. సో ఇక్కడ నిజం ఏంటి అంటే, దాగిన నిజం ఏంటి అంటే, then BRS, then TRS, now కవితక్క BJP, వీళ్ళంతా ఒకే దగ్గర బుడుపుటాన్ని నడుపుతున్నారు అనేది కూడా మేము గతంలో చెప్పిన మాటని వారు చెప్పకనే నిజాలుగా చెప్పేసిండ్రు. అయితే కొంతమంది ఇంతకుముందు నేను చూసుకొని ఇన్ఫర్మేషన్ వెతుకుతూ ఉంటే ఒక పోస్ట్ చూసిన, నీ స్థాయి ఏందో తెలుసుకో కవితక్క, హరీష్ అన్న గురించి మాట్లాడుతున్నావు, హరీష్ అన్ననే ఉద్యమం అంతా చేసిండు, నీకు ఉద్యమానికి ఏం సంబంధం అని. మరి ఆయన మరి దాన్ని ఏమంటారో నాకు తెలియదు ఆయనను. మరి హరీష్ రావు గారు ఫాలోవర్ అంటారా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త అంటారా, పెయిడ్ ఆర్టిస్ట్ అంటారా, ఏమంటారో మీ ఇష్టం, నాకైతే తెలియదు. నేను చూసిన హ్యాష్ ట్యాగ్ లేసి @ లేసి ట్యాగ్ చేసిండు. నేను ఆ మిత్రునికి మీ ద్వారా ప్రజలకు కూడా చెప్తున్నా, ఎస్ ఓకే మీరు అన్నమాట కరెక్ట్, హరీష్ రావు గారు ఉద్యమం అంతా చేసిరని మీరు అంటున్నారు కదా, నిండు చూలాలతోని కడుపులో బిడ్డను పెట్టుకుని నిండు చూలాలతోని ధర్నా చేసింది కూడా కవితక్కనే కదా. ఆ విషయాన్ని మీరు ఎందుకు మాట్లాడతలేరు? నేనే కవితక్కకు సపోర్ట్ చేస్తలేను, మీరు సింపుల్గా వేగ్గా మాట్లాడేస్తున్నారు. ఈ విషయాన్ని కూడా మీరు పరిగణలోనికి తీసుకోవాలి కదా. ఇవన్నీ తీసుకోకుండా నిండు చూలాలతో ఇంట్లోకి వెళ్ళి బయటికే రారు. మా ఇంట్లో మా వాళ్ళు కింద కూర్చున్న వాళ్ళు మీనికి లేవనికనే ఇద్దరు మనుషులు పట్టుకోమంటారు. అట్లాంటిది తను రోడ్డు మీద వచ్చి కూర్చుంది కదా, మరి ఆ రోజు మీకు తెలియలేదా? కాబట్టి ఉట్టిగా ఆరోపణలు చేయొద్దు. విషయం ఏంటంటే మీరు అంటే ఐదరు కవితక్క గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, కల్వకుంట్ల కుటుంబం వారు ఎవ్వరు కూడా ఉద్యమంలో లేరు, తెలంగాణ ఉద్యమంలో మీరు లేరు. మీరు ఉన్నదంతా కూడా తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలో ఉన్నారు. మీరు రాజకీయ పార్టీ మాత్రం చేశారు కానీ ఉద్యమం మీకేం సంబంధం లేదు. ఉద్యమం అంటే ఎగ్జాంపుల్ చెప్తాం మేడం, ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ 30 ఏండ్లు కనీసం వార్డు మెంబర్ కాదు, కానీ దేశం ఢిల్లీని కూడా తీసుకొచ్చి నేల మీద నిలబెట్టినటువంటి ఉద్యమం, దాన్ని ఉద్యమం అంటారు. మీదేం ఉద్యమం? ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, సర్పంచులు, వార్డు మెంబర్లు, జెడ్పీటీసీలు, జిల్లా చైర్మన్లు, మళ్ళీ మేము వచ్చి ఉద్యమము అని అంటారు. ఎట్లా అవుతుంది మీది ఉద్యమము? మీరు ఉన్నది ఉద్యమంలా కాదు, మీరు ఉద్యమం పేరు మీద ఉన్న రాజకీయ పార్టీలో ఉన్నారు. అయితే మేడం, కేసుల వలయంలో మొత్తం చిక్కుకున్న మీరు కేసీఆర్ గారి డైరెక్షన్లో ఇది ఒక ఫ్యామిలీ స్టోరీ. ఏంటి డైవర్షన్ చేస్తున్నటువంటి డైవర్షన్ పాలిటిక్స్, ఇటు ఈ కారని కాళేశ్వరం అని ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో వీటన్నిటిని గురించి పక్కకు తప్పించి ఇప్పుడు మనం ఇంతసేపట్ల కాళేశ్వరం గురించి ఈ కార్ రేస్ గురించి మాట్లాడే అవకాశం లేకుండా పోయింది ఈరోజు. ఎంతసేపు ఉన్నా కేసీఆర్ గారు, కవిత గారు, హరీష్ రావు గారు, సో వాళ్ళ పేర్లు మాత్రమే మీడియాలో బతుకుండడానికి పెద్ద ఫామ్ హౌస్లో రచించినటువంటి ఒక గ్రంథం, దానికి డైరెక్షన్, స్క్రీన్ ప్లే మొత్తం వారే కనిపించాలి. ఈరోజు మూసాపేటలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పెద్ద సభ నిర్వహించి ఆడ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. దాని గురించి మనం ఏం మాట్లాడాలి దేవరకద్ర నియోజకవర్గం గురించి? కానీ ఈడ మాత్రం వీళ్ళ గురించి మాట్లాడడానికి అంటే ఏంటంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులు అన్నిటి కూడా డైవర్షన్ చేయాలి. కాబట్టి ఇన్ని అక్రమాలను, అవినీతిని కూడా దాచిపెట్టడము కవితక్క చేసినటువంటి ఒక తప్పు కూడా.
రైట్.
కాబట్టి ప్రజలకు ఒక రిక్వెస్ట్, ఒక వినతి ఏంటి అంటే, కాంగ్రెస్ పార్టీ గత 10 సంవత్సరాలుగా చెప్పిన అన్నిటిని కూడా ఏ కాంగ్రెస్ వాళ్ళు అబద్ధం చెప్తారని చెప్పి అవహేళన చేసినప్పుడు ప్రజలందరూ కూడా నమ్మిర్రు. కనీసం మీకు దండం పెట్టి అడుగుతున్న, ఇప్పటికైనా మేల్కోండి ప్రజలు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజాపక్షమే, ఎప్పటికైనా వీళ్ళంతా ఒకటే. లాస్ట్కి వచ్చేసరికి వీళ్ళంతా ఒకటే అవుతారు. కలవకుండా ఉండేలాగా చేసే కల్వకుంట్ల కుటుంబం వారిని నమ్మకండి. మూడు రంగుల జెండాకు అండగా నిలబడండి, రాష్ట్రానికి మంచి జరుగుతుంది. అందుకని ఇంతకుముందు చర్చ మొదట్లో గౌతమ్ అన్న చాలా ఎక్స్పీరియన్స్తో మాట్లాడినాడని నేను ఉట్టిగా అనలే.
రైట్.
అందుకని ఏంటి లాస్ట్కి వీళ్ళందరూ లాస్ట్ వాడు మాట్లాడుకోలేదు అనుకుంటారా, మాట్లాడింది అంటారు కదా, కేసీఆర్ గారు చెప్పలేదు అంటారా అంటే కవిత ఈ అంతే ఏంటంటే అంత చర్చలు జరిగినాయి. లాస్ట్కి అమాయకులుగా బలేది ఎవరంటే అంతే.
తెలంగాణ ప్రజలు.
కానీ వీళ్ళంతా కలవకుండా ఉండేలాగా చేసే కుటుంబం అని ముఖ్యమంత్రి గారు ఉట్టిగా అనలే.
కానీ వాళ్ళే కలవకుండా అయిపోతుర్రే.
ఈ లేదు, వాళ్ళందరూ కలిసే ఉన్నారు మేడం. ఇంటర్నల్గా వాళ్ళంతా కలిసే ఉన్నారు. లాస్ట్కి మళ్ళీ 2028 ఎన్నికలు వచ్చేసరికి లేదు మా డాడీ ఆ రోజు ఏదో జరిగిపోయింది, ఆవేశంలో మాట్లాడేసిన నా అక్క అంటది, నా బిడ్డ నాకు కాకుండా పోతుందా, ఏదో చేసిందిలే అని చెప్పి మళ్ళా సార్ దగ్గర తీసుకుంటారు. కాబట్టి వీళ్ళంతా ఒకటే
రాజగోపాల్ రెడ్డిని పార్టీలో తీసుకున్నారా తీసుకోలేదా? రాజగోపాల్ రెడ్డిని పార్టీలో తీసుకున్నారా లేదా?
పార్టీలో. నేను అందుకే చర్చ మొదట్లో ఏం చెప్పినా, గౌరవనీయులైన అధ్యక్షులను లెటర్ రాయలే.
ఒక పార్టీ, రాజకీయ పార్టీ, ఆయన తప్పు తెలుసుకున్నాడు, వాళ్ళ అన్న ద్వారానో లేకపోతే ఇంకో XY person ద్వారా తప్పు తెలుసుకున్నాడు, మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాడు, చేరిండా లేదా?
నేను అందుకే చర్చ మొదట్లో ఏమన్నా మేడం,
దాన్నేం తప్పు పడతలేరు కదా ఆయన.
అదే మరి దాన్ని ఏదో ఇది రాజకీయ
అరే నేనేం తప్పలే అన్న, వాళ్ళంతా కలిసే ఉన్నారు, లాస్ట్కి బలేదు మీరే
అదే.
మీరు నేనేమంటున్నానంటే రాజకీయ పార్టీలలో ఒక బీఆర్ఎస్ అట్లా చేస్తుందా లేకపోతే అన్ని పార్టీలు అట్లానే చేస్తా?
అంటున్నా. నేను బీఆర్ఎస్ గురించి మాట్లాడతలేను అన్న, ఇప్పటికి నేను బీఆర్ఎస్ గురించి మాట్లాడతలే.
రాజకీయ వాళ్ళు ఏదో కుటుంబము, వాళ్ళు కలవకుండా చేసిండ్రు, లేకపోతే కలవకుండా చేసేవాళ్ళు
నేను అందుకే చర్చ మొదలు ఏమని పెట్టినా, my డియర్ డాడీ అంటూ మొదలు పెట్టినా నేను.
నువ్వు
లేలే అన్న, నేను బీఆర్ఎస్ గురించి మాట్లాడతలే, నేను బీఆర్ఎస్ గురించే మాట్లాడలే అసలు.
కలవకుండా చేసింది, కలవకుండా మాట్లాడేది మీ ముఖ్యమంత్రి, మీ రేవంత్ రెడ్డి.
అరే
నీ కాళేశ్వరం
రైట్ సరే రాజు
భలే ఉన్నారు మీరు.
ఇది సబ్జెక్ట్ కాదు కాబట్టి నేను
గారు.
అరే భలే ఉన్నారు మీరు.
కాళేశ్వరం గురించి మాట్లాడలేదు.
కాదు కాదు, మీరు అసలు బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడలేదు.
అదే నీ కాళేశ్వరం నిన్న జరిగిన
సరే
లేదా
విషయాలు, నీ అసెంబ్లీలో జరిగిన
కాదు.
తప్పు అన్న, మీరు తప్పు మాట్లాడుతున్నారు.
చర్చ నువ్వు అంతా బయట పెడితే అదే విషయాల మీద మాట్లాడదాం.
మీరు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు అంటున్నా.
కాళేశ్వరమే కావాలంటే కాళేశ్వరం గురించి మాట్లాడదాం.
మీరు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు.
నువ్వు కాళేశ్వరమే కావాలంటే కాళేశ్వరం గురించి మాట్లాడదాం.
నేను బీఆర్ఎస్ పార్టీ గురించే మాట్లాడలే. నేను అందుకే చర్చ చేయమని మొదలుపెట్టినా.
నువ్వు కాళేశ్వరమే
సరే
My dear daddy అంటే మొదలుపెట్టినా.
కావాలంటే కాళేశ్వరం గురించి మాట్లాడదాం.
రైట్,
సో డాడీ
నువ్వు వేరే విషయాలకు పోతే
క్లోజ్.
కూతురు అల్లుడు కొడుకు
రాజు,
నువ్వు అన్ని కలగుంప.
అందరు కలిసి ఆడుతున్నటువంటి డ్రామా ఇది. దీని మొత్తానికి కూడా పెద్ద ఆడ డైరెక్షన్ చేస్తుంటే ప్రొడక్షన్ బీజేపీ పార్టీ చేస్తుంది, గంతేగా.
సరే, ప్రొడక్షన్ ఎవరు చేస్తుర్రు
ఆ పెద్ద ఆయన అసలు ఇవాళ ప్రెస్ మీట్ కూడా చూడలేదు ఇంకా.
భవిష్యత్ రాజకీయాలు కనిపిస్తాయిలే అన్న, భవిష్యత్ రాజకీయాలు చూపెడతాను ఇక్కడ.
ఇవన్నీ తేలుతాయి త్వరలో. కానీ చివరిగా ఫైనల్గా
ఈ ఒక్కొక్కటిగా మేము 10 ఏళ్ళు చెప్పింది ఒక్కొక్కటి తేలుతూనే ఉంది.
కంక్లూజన్లో ఏంటంటే మేడం, కంక్లూజన్ లేదంటే ఈరోజు మేము ఒక్కటే ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
భవిష్యత్తులో కూడా ఇదే తేలుతుంది ఇంకా.
కవిత గారు ఒక మహిళగా తప్పకుండా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఆమె సొంతంగా ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు, దాన్ని అందరం కూడా స్వాగతిస్తాం. మహిళలు అభ్యున్నతి చెందాలి, అభివృద్ధి చెందాలి, పోరాటాలలో ఉండాలి, వాస్తవం. ఈరోజు ఆమె చేసినటువంటి సీరియస్ కామెంట్స్ మీద ఈరోజు ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఎవరు అవినీతి పరులు, ఎవరు దయ్యాలు అని తేల్చాలి, ఎవరు లిల్లీపుట్లో తేల్చాలి, ఎవరు జలగలో తేల్చాలి, ఎవరు మేక వన్నిన పులులో తేల్చాల్సినటువంటి బాధ్యత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది. ఆమె అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేసింది. 750 కోట్లతోని ఒక ఆయన పేరు ఆమెనే చెప్పింది కాబట్టి మనం చెప్పినా ఇక్కడ ఏం ఇబ్బంది లేదు కాబట్టి పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అనేటువంటి ఎమ్మెల్సీ 750 కోట్లతోని సంతోషరావుతో కలిసి పెద్ద పెద్ద వెంచర్లు వేసిండు, చేస్తున్నాడు అని చెప్పేసి ఆమె నెంబర్తో సహా ఎంత కరప్షన్ జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనేది చాలా విషయాలు చెప్పింది. సంతోషరావు గతంలో దళితుల మీద అతి కిరాతకంగా దాడి చేస్తే వాళ్ళ ఫ్యామిలీస్ ఇప్పటి వరకు ఫ్యామిలీస్లో ఎవ్వరు కూడా పనిచేయనటువంటి పరిస్థితిలో ఉన్నారని చెప్పింది. ఇట్లా అనేక విషయాలు ఆమె చెప్పింది కాబట్టి దీని మీద సీరియస్గా ఫోన్ ట్యాపింగ్లో ఎవరు ఉన్నారు, ఈ దళితుల మీద దాడులు ఎవరు ఉన్నారు, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి ఎవరి వల్ల జరిగింది, వీటన్నిటి మీదుగా ఈ ప్రభుత్వం చాలా సీరియస్గా చాలా
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కూడా కావాలా రాజా మీకు?
ఆమె చేసినటువంటి ఆరోపణల మీద కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని తీయాలి, అన్ని తీయాలి.
అట్లా కాదు రాజా, నేనేమంటున్నాను, మీకు ఫోన్ ట్యాపింగ్ గురించి కావాలనా? తీయాలి కదా. ఇప్పుడు ముఖ్యమంత్రే చెప్తున్నాడు.
నేనేమంటున్నా,
అంతకుముందు ముఖ్యమంత్రి ఏమన్నాడు? నా ఫోన్ మొత్తం ట్యాపింగ్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వము అని చెప్పి నేను చెప్పేది నీకు వినిపిస్తున్నా.
నేనే
మొత్తం నాదంతా చేసిండ్రు, నన్ను బట్టబయలు చేసిండ్రు, నా బండారం అంతా బయట పెట్టిండ్రు, ఇంత దారుణం చేస్తుందా బీఆర్ఎస్ పార్టీ అని మాట్లాడిండు. ఇప్పుడు మొన్న ఏం చెప్పిండు? అసలు నాకే నోటీస్ ఇవ్వలేదు, నాకు నాది కాలేదు అని చెప్పి మాట్లాడిండు. వాస్తవాలు తెలుసుకొని మీరు మాట్లాడండి కాదా?
వీటితో పాటు ఈరోజు మేడం, ఈరోజు
ఆయనకు నోటీసులు ఇవ్వని మాట అయితే వాస్తవమే కానీ.
మరి అదే మరి.
నోటీస్ ఇవ్వలేదు కానీ నాది కాలేదు.
వీటితో పాటు.